nithin sreleela జంటగా నటించిన రాబిన్ హుడ్ మూవీలో ప్రముఖ ఆస్ట్రేలియా క్రికెటర్ డేవిడ్ వార్నర్ అతిథి పాత్రలో కనువిందు చేశారు. ఈ మూవీ సెకండ్ పార్ట్ కూడా ఉంటుంది. దాంట్లో అయితే పూర్తిగా విలన్ క్యారెక్టర్ లో కనిపిస్తారట. డేవిడ్ వార్నర్ ఆస్ట్రేలియా అయినప్పటికీ అతనికి తెలుగు కల్చర్ అంటే చాలా ఇష్టం. లాక్డౌన్ టైంలో కూడా తెలుగు సాంగ్స్ కి రీల్స్ చేసేవాడు. రాబిన్ హుడ్ మూవీలో తను నటించాలని అడిగినప్పుడు చాలా ఎక్సైట్మెంట్ గా ఫీల్ అయ్యాడట. ఈ మూవీకి పార్ట్ టూ రాబోతుంది. అయినా ఫస్ట్ హాఫ్ లో తన క్యారెక్టర్ తక్కువే ఉన్నప్పటికీ ఒప్పుకున్నాడు. తనకి తెలుగు మూవీస్ పై ఉన్న అభిమానంతో ఒప్పుకున్నట్టు సమాచారం. తెలుగులో కూడా డేవిడ్ వార్నర్ ని ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈయనకి చాలా మంది ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉంది. ఈ సినిమాకి డేవిడ్ వార్నర్ ఎంత రెమ్యూనరేషన్ తీసుకున్నారని వస్తున్న వార్తలకి తనైతే ఎటువంటి రెమ్యూనరేషన్ తీసుకోలేదట. తన మనీ గురించి ఎటువంటి డిమాండ్ చేయకపోవడంతో కొద్ది పారితోషికం మాత్రమే ఇచ్చారని సమాచారం. ఈ మూవీలో డేవిడ్ వార్నర్ లుక్ కూడా చాలా బాగుంటుంది. వేరే దేశం వాళ్ళు మన దేశానికి వస్తే మనం చాలా గౌరవిస్తాం. కానీ డేవిడ్ వార్నర్ పై రాజేంద్ర ప్రసాద్ గారు చేసిన కామెంట్స్ వైరల్ గా మారాయి. డేవిడ్ వార్నర్ ని అలాంటి మాటలు అనకుండా ఉండాల్సింది. ఆ తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారు తన తప్పును తెలుసుకుని సారీ కూడా చెప్పారు.
మరి
డేవిడ్ వారియర్ ఫ్యాన్స్ కనుక ఉంటే వీడియోని లైక్ చేసి రాబిన్ హుడ్ మూవీని చూసిన వాళ్ళు కామెంట్ లో మీ అభిప్రాయాన్ని తెలిపి సెలబ్రిటీస్ కి సంబంధించిన మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
మరి.